చతుర్వింశాధ్యాయము. కార్తీక శుద్ధ ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి అంబరీషోపాఖ్యానము. అత్రి మహాముని ఇలా అంటున్నారు. అగస్త్యమునీంద్ర, నీకు కార్తీక వ్రతమునందు హరిభక్తి యందు మిగుల ఆసక్తి ఉన్నది కాబట్టి కార్తీక మాహాత్మ్యమును చెబుతాను వినుము. సావధానంగా విన్న ఎడల పాపములన్నీ నశించిపోతాయి. కార్తీక మాసమునందు శుక్ల ద్వాదశిని హరిబోధిని అంటారు. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలములను ఇస్తూ అన్ని ద్వాదశులలోకెల్లా అధిక ఫలమును ఇస్తుంది. సమస్త యజ్ఞములను చేసిన ఫలమును హరిబోధిని అయిన ద్వాదశి ఇస్తుంది. అది కాక ఈ ద్వాదశి హరి ఎందును ఏకాదశి ఎందును భక్తి ఇస్తుంది. కాబట్టి ద్వాదశి హరికి ప్రియమైనది. ద్వాదశి సూర్యచంద్రుల గ్రహణముల కంటే కూడా అధిక పుణ్యప్రదము. ఏకాదశి కంటే నూరు రెట్లు ఎక్కువైనది. సమస్త పుణ్యమును ఇస్తుంది. ద్వాదశి నాడు చేసిన పుణ్యము కోటి రెట్లు అవుతుంది. ద్వాదశి పుణ్యదినము కాబట్టి కొంచెముగా ఉన్నా సరే పారణకు ఉపయోగించాలి. కానీ ద్వాదశిని విడిచి పారణ చేయకూడదు. ఇతర నియమములన్నింటినీ విడిచి ద్వాదశి స్వల్పకాలమునందు పారణ చేయాలి. కానీ పుణ్యమును కోరేవారు ద్వాదశిని విడవకూడదు. ఏకాదశి యందు ఉపవాసమును ఆచరించి మరునాడు ద్వాదశి కాలము అతిక్రమించక భోజనము చేయాలి. ఉపవాసము నుండి మరునాడు ద్వాదశి భోజనము చేయటం పారణ అనబడుతుంది. ఈ విషయాన్ని తెలుసుకొని పూర్వమునందు పరమభాగవతుడైన అంబరీష మహారాజు పారణకు ద్వాదశిని విడువలేదు. ద్వాదశి ఉండగానే హరికి నివేదించి అన్నము భుజించుట పారణ అనబడుతుంది. అంతలో దుర్వాస మహాముని వచ్చి ఆతిథ్యమును అనే వంకతోటి భోజనమును యాచించారు. అంబరీషుడు సరేనని ద్వాదశి పారణకు దుర్వాసుని రమ్మన్నారు. దుర్వాసుడు పారణకు అంగీకరించి అనుష్ఠానము కోసము వెళ్ళారు. ఆనాడు ద్వాదశి అతి స్వల్పముగా ఉన్నది. దుర్వాసుడు రాకమునుపే ద్వాదశి పోతోంది. ఇటువంటి సంకటము సంభవించింది. అప్పుడు హరిభక్తుడైన అంబరీషుడు ఇలా అంటున్నాడు. దుర్వాసుడేమో మునిశ్రేష్ఠుడు, పారణ కొరకు అంగీకరించాడు. ఇంతవరకు రాలేదు. ద్వాదశి అతిక్రమించి భుజిస్తే కనుక అధర్మమవుతుంది. బ్రాహ్మణుని కంటే ముందు భుజిస్తే కోపించి అగ్నితో సమానుడై ముని శాపమిస్తారు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తున్నారు. ఉపవాసమునందు ఎట్లా ఏకాదశిని విడవకూడదో అట్లానే పారణయందు ద్వాదశిని విడవకూడదు. ద్వాదశిని విడిచిన ఎడల హరిభక్తిని విడిచిన వాడవుతాడు. ఏకాదశి నాడు ఉపవాసము చేయక ఏ దోషమునకు పాత్రుడవుతాడో ద్వాదశిని విడిచిన ఎడల అటువంటి దోషమే సంభవిస్తుంది. ఇది కాక ద్వాదశీ పారణాతిక్రమణము పన్నెండు ఉపవాసముల ఫలమును పోగొడుతుంది. కాబట్టి ద్వాదశిని విద్వాంసుడు విడవకూడదు. అనేక జన్మములయందు చేసిన పుణ్యము హరివాసరమును విడిచిన ఎడల నశించిపోతుంది. అందువలన కలిగెడి పాతకమునకు నివృత్తి లేదు. ఒక్క ద్వాదశి అయినా సరే విడవకూడదు. దీనికి ప్రతీకారము లేదు.
అనేక వాక్యాలతో పనియేమున్నది? ఇది నిజము. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి ఉండదు. హరిభక్తిని విడిచుటయందు నాకు మహాభయమున్నది. కాబట్టి అటువంటి సంకటమునందు హరిభక్తిని విడిచుట కంటే పారణమే ముఖ్యము. బ్రాహ్మణ శాపము వలన నాకేమీ భయము లేదు. శాపము వలన కల్పాంతము దుఃఖము రానిమ్ము. ద్వాదశిని విడిస్తే కనుక హరివాసరము ఏకాదశులు పది విడువబడినవి అవుతాయి. హరివాసరమును విడిచిన ఎడల హరిభక్తి లోపిస్తుంది. కనుక హరిభక్తిని విడిచుట కంటే బ్రాహ్మణ శాపమే కొంచెం మంచిది. ద్వాదశి హరివాసరమును పోనివ్వక హరిభక్తిని నిలుపుకుంటాను. అట్లయితే హరియే నా కష్టాలన్నింటినీ కూడా రానివ్వకుండా కాపాడుతారు. అంబరీషుడిలా అంటూ మనసులోనే నిశ్చయించుకొని వేదవేత్తలైన బ్రాహ్మణులను ఇలా అడిగారు. ఓ బ్రాహ్మణోత్తములారా, వినండి. దూర్వాసుడు భోజనమునకు వస్తానన్నారు. నేనట్లానే అని అంగీకరించాను. ఇప్పటికీ రాలేదు. ద్వాదశి పోతున్నది. కాబట్టి బ్రాహ్మణుని కంటే పూర్వము భోజనము చేసినందున బ్రాహ్మణాతిక్రమణము, ద్వాదశిలో పారణ చేయకపోతే ద్వాదశతిక్రమణము కలుగుతుంది. కాబట్టి మీరు బలాబలములను విచారించి రెండింటిలోనూ ఏది యుక్తమో చెప్పండి అని అడిగారు. ఆ మాట విని ఆ బ్రాహ్మణులు ధర్మబుద్ధితో ద్వాదశి యొక్క అతిథిగా వచ్చిన బ్రాహ్మణుని యొక్క గౌరవ లాఘవములను విచారించి ఇలా అంటున్నారు. ఇంటికి వచ్చిన శూద్రుణ్ణి కానీ చండాలుణ్ణి కానీ విడిచి భుజించకూడదు. సాక్షాత్ ప్రథమవర్ణమైన బ్రాహ్మణుణ్ణి విడిచి భుజించరాదని చెప్పవలసిందేమున్నది? గృహస్థుడు స్వయముగా అతిథిని పిలిచి అతిథి కంటే ముందుగా తాను భుజించిన ఎడల బ్రాహ్మణ అవమానమవుతుంది. బ్రాహ్మణ అవమానము చేత ఆయువు, ఐశ్వర్యము, కీర్తి, ధర్మము ఇవన్నీ కూడా నశించిపోతాయి. దుర్వాస మహాముని తపోవంతుడు. అలాగే ద్వాదశి కాలమునందు పారణ చేయకపోతే హరిభక్తి లోపిస్తుంది. పారణ చేస్తే దుర్వాసుడు శపిస్తాడు. ఎట్లా అయినా అనర్థము రాక తప్పదు. బ్రాహ్మణులందరూ శాస్త్రములను ఇలా న్యాయముగా విచారించి యథార్థమును ఆలోచించి రాజుతో ఇలా అంటున్నారు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే చతుర్వింశాధ్యాయః సమాప్తః.